సౌలుకు భయపడి ఫిలిష్తీయుల రాజు ఆకీషు నుండి పిచ్చివానివలే తప్పించుకున్న తరువాత దావీదు ప్రయాణం చేసి అదుల్లాము గుహకు చేరుకున్నాడు. దావీదు అదుల్లాము గుహలో ఉన్నాడని విన్నప్పుడు అతని సోదరులు మరియు అతని తండ్రి ఇంటివారందరూ, యెష్షయి కుటుంబం అతని వద్దకు వచ్చారు. అంతేకాకుండా దావీదుకు తోడుగా ఇతరులు కూడా వచ్చి చేరారు. వారు ఇబ్బంది గలవారు, అప్పులు చేసుకున్నవారు, అసమాధానముగా ఉన్నవారు, అంటే సౌలు పాలనతో అసంతృప్తిగా ఉన్నవారు. ఈ విధంగా దాదాపు 400 మంది దావీదు చుట్టూ పోగయ్యారు. దావీదు వారికి అధిపతి అయ్యాడు. తరువాత తన తల్లిదండ్రులకు సౌలు నుండి రక్షణ కల్పించడానికి దావీదు వారిని మోయాబు దేశంలోని మిస్పేకు తీసుకువెళ్లాడు. దేవుడు తన పట్ల ఏమి చెయ్యబోతున్నాడో తెలిసే వరకు తన తల్లిదండ్రులను మోయాబు రాజుతో ఉండనివ్వమని దావీదు మనవి చేశాడు. దావీదు కొండలలో దాగి ఉన్నంతవరకు వారు మోయాబు రాజు వద్ద సురక్షితంగా ఉన్నారు. ఈ సమయంలో గాదు ప్రవక్త దావీదు వద్దకు వచ్చి, ఈ కొండలలో ఉండక యూదాదేశానికి పారిపో అని దేవుని ఆజ్ఞను చెప్పాడు. దానితో దావీదు వెళ్లి హారెతు అడవిలోకి ప్రవేశించాడు. దావీదును అతని మనుష్యులు ఎక్కడ ఉన్నారో సౌలు తెలుసుకున్నాడు. సౌలు గిబియా దగ్గర ఒక పిచ్చుల వృక్షం కింద ఈటె పట్టుకుని కూర్చుని ఉన్నాడు. అతని సేవకులంతా అతని చుట్టూ నిలబడి ఉన్నారు. సౌలు తన బంధువులైన బెన్యామీనీయులైన సేవకులనుద్దేశించి తీవ్రంగా మాట్లాడాడు. తాను రాజుగా ఉన్న దావీదును సమర్థిస్తున్నందుకు వారిని నిందించాడు. యెష్షయి కుమారుడు మీకు పొలమును ద్రాక్ష తోటలను ఇస్తాడా? మిమ్ములను సహస్రాధిపతులుగాను శతాధిపతులుగాను చేస్తాడా? మీరెందుకు నా మీద కుట్ర చేస్తున్నారు? నా కుమారుడు యోనాతాను దావీదుతో నిబంధన చేసిన సంగతి కూడా మీలో ఎవరూ నాకు తెలియజేయలేదే అని అరిచాడు. అప్పుడు అంతకుముందు నోబులో దావీదును చూసిన ఎదోమీయుడైన దోయేగు లేచి నిలబడ్డాడు. యెష్షయి కుమారుడు నోబులో ఉన్న యాజకుడైన అహీమెలెకు దగ్గరకు రాగా నేను చూశాను. అహీమెలెకు అతని కోసం యెహోవా సన్నిధిలో విచారణ చేసి ఆహారమును గొల్యాతు ఖడ్గమును ఇచ్చాడు అని ఫిర్యాదు చేశాడు. వెంటనే రాజు యాజకుడైన అహీమెలెకును ఉద్దేశించి, నీవు యెష్షయి కుమారుడికి ఆహారమును ఖడ్గమును ఇచ్చి అతని పక్షమున దేవుని యొద్ద విచారణ చేసి నా మీద తిరగబడడానికి అతనికి సహాయం చేశావు, ఎందుకిలా చేశావు అని నిలదీశాడు.
అహీమెలెకు తనను తాను కాపాడుకుంటూ, రాజా, నీ సేవకులందరిలో దావీదువంత నమ్మకమైనవాడు మరొకడు ఎవరున్నారు? అతడు నీ అల్లుడు, నీ నగరిలో గౌరవించబడ్డాడు. ఈ విషయం గురించి నాకు కొంచెం కూడా తెలియదు. దావీదు రహస్య పనిమీద వెళుతున్నాడని మాత్రమే నాకు తెలుసు. అంతకు ముందు కూడా నేను అతని పక్షముగా దేవుని విచారణ చేయడం కొత్తేమీ కాదు. రాజు నా మీద, మా కుటుంబం మీద ఈ నేరం మోపవద్దు అని వినయంగా జవాబిచ్చాడు. అహీమెలెకు ఇచ్చిన వివరణను సౌలు పట్టించుకోలేదు. అహీమెలెకు, నీకును నీ తండ్రి ఇంటివారికందరికిని మరణము నిశ్చయము అని తీర్పు చెప్పాడు. అప్పుడు సౌలు తన చుట్టూ ఉన్న కావలివారికి, సేవకులకు, మీరు ఈ యెహోవా యాజకులపై పడి చంపండి, దావీదు పారిపోయిన సంగతి తెలిసి వీరు నాకు చెప్పలేదు, దావీదుతో కలిశారు అని ఆజ్ఞ ఇచ్చాడు. అయితే రాజు సేవకులు యెహోవా యాజకులను చంపడానికి ఒప్పుకోలేదు, ఇష్టపడలేదు. రాజు వెంటనే దోయేగుతో, నీవు వారిమీద పడు అని ఆజ్ఞాపించాడు. ఎదోమీయుడైన దోయేగు యాజకులపై పడి ఏఫోదు ధరించిన 85 మంది యాజకులను ఆ దినమున చంపేశాడు. అంతేకాకుండా దోయేగు యాజకుల పట్టణమైన నోబు కాపురస్తులందరినీ, మగవారు, ఆడవారు, పిల్లలు, పశువులు, గాడిదలు, గొర్రెలు అందరినీ కత్తివాత హతము చేసెను. అహీమెలెకు కుమారుల్లో అబ్యాతారు అను ఒక్కడు మాత్రమే తప్పించుకుని పారిపోయి దావీదు వద్దకు చేరుకున్నాడు. అబ్యాతారు సౌలు యాజకులను చంపించిన సంగతి దావీదునకు తెలియజేశాడు. దావీదు చాలా బాధపడి, దోయేగు ఇక్కడ ఉన్నప్పుడే నేను నీ తండ్రి ఇంటివారందరి మరణానికి కారణమవుతానని నాకు తెలిసింది. ఇప్పుడు నా దగ్గర ఉండు, భయపడకు. నా ప్రాణమును తీయాలని చూస్తున్నవాడే నీ ప్రాణమును తీయాలని చూస్తున్నాడు. కాబట్టి నువ్వు నా దగ్గర సురక్షితంగా ఉంటావు అని అబ్యాతారుకు ఆశ్రయమిచ్చాడు.
కెయీలా అనే పట్టణంపై యుద్ధం చేసి కల్లాల మీది ధాన్యాన్ని దోచుకుంటున్నారని దావీదుకు వార్త అందింది. దావీదు వెంటనే యాజకుడైన అబ్యాతారు తెచ్చిన ఏఫోదు అంటే యాజక వస్త్రం ద్వారా దేవుని సన్నిధిలో విచారణ చేశాడు. నేను వెళ్ళి ఈ ఫిలిష్తీయులను హతము చేయుదునా అన్నాడు. అప్పుడు యెహోవా దావీదుతో, నీవు వెళ్ళి ఫిలిష్తీయులను హతము చేసి కెయీలాను రక్షించు అని సెలవిచ్చాడు. దావీదుతో ఉన్నవారు భయపడి, మనమిక్కడ యూదాదేశంలోనే ఉంటేనే మాకు భయంగా ఉంది, ఫిలిష్తీయుల సైన్యంపై కెయీలాకు వెళితే మరింత భయం కలుగుతుంది కదా అని దావీదుతో అన్నారు. వారి భయాన్ని చూసి దావీదు మరలా యెహోవా యొద్ద విచారణ చేసెను. యెహోవా, నీవు లేచి కెయీలాకు వెళ్ళుము, ఫిలిష్తీయులను నీ చేతికి అప్పగిస్తాను అని స్పష్టంగా సెలవిచ్చాడు. దేవుని మాటకు లోబడి దావీదు, అతని మనుష్యులు కెయీలాకు వెళ్ళి ఫిలిష్తీయులతో యుద్ధం చేసి వారిని ఓడించి వారి పశువులను దోచుకుని కెయీలా కాపురస్తులను రక్షించారు. దావీదు కెయీలాలో ఉన్నాడని సౌలు విని, దావీదు ద్వారములు అడ్డుగడలు ఉన్న పట్టణంలో ప్రవేశించి చిక్కుకున్నాడు, దేవుడు అతనిని నా చేతికి అప్పగించెను అని సంతోషించాడు. వెంటనే సౌలు దావీదును అతని మనుష్యులను ముట్టడించడానికి తన సైన్యాన్ని యుద్ధానికి పిలిచాడు. సౌలు తనకు కీడు చెయ్యాలనే ఉద్దేశిస్తున్నాడని దావీదు తెలుసుకుని యాజకుడైన అబ్యాతారును ఏఫోదును తీసుకురమ్మని చెప్పాడు. దావీదు యెహోవాను ప్రార్థిస్తూ, కెయీలా జనులు నన్ను సౌలు చేతికి అప్పగిస్తారా? సౌలు దిగివస్తాడా అని అడిగాడు.
యెహోవా, అతడు దిగివచ్చును అని చెప్పాడు. దావీదు మరలా, కెయీలా జనులు నన్ను, నా జనులను సౌలు చేతికి అప్పగించుదురా అని అడిగాడు. అప్పుడు యెహోవా, వారు నిన్ను అప్పగింతురు అని సెలవిచ్చాడు. దేవుని మాట విని దావీదు, అతని దాదాపు 600 మంది మనుషులు వెంటనే కెయీలాలో నుండి బయలుదేరి ఎక్కడికి పోగలరో అక్కడికి వెళ్ళిపోయారు. దావీదు తప్పించుకున్నాడని విన్న సౌలు కెయీలాపైకి వెళ్లడం మానుకున్నాడు. దావీదు అరణ్యంలోని కొండస్థలాలలో జీఫు అనే అరణ్య పర్వతం మీద దాక్కున్నాడు. సౌలు ప్రతిదినము దావీదును వెదికాడు. కాని దేవుడు దావీదును సౌలు చేతికి అప్పగించలేదు. దావీదు తన ప్రాణం తీయడానికి సౌలు బయలుదేరాడని తెలుసుకుని భయపడుతున్నప్పుడు సౌలు కుమారుడైన యోనాతాను అతన్ని వెదుక్కుంటూ అడవికి వచ్చాడు. యోనాతాను దావీదుతో, నా తండ్రి అయిన సౌలు నిన్ను పట్టుకోలేడు, నీవు భయపడకు. నీవు ఇశ్రాయేలీలకు రాజు అవుతావు, నేను నీకు సహకారిని అవుతాను. ఈ సంగతి నా తండ్రికి కూడా తెలుసు అని చెప్పి దేవుని బట్టి దావీదును బలపర్చాడు, ధైర్యాన్నిచ్చాడు. అప్పుడు వారిద్దరూ యెహోవా సన్నిధిని నిబంధన చేసుకొన్నారు. యోనాతాను తన ఇంటికి తిరిగి వెళ్ళగా దావీదు అడవిలోనే ఉండిపోయాడు. జీఫీయులు అనగా జీఫు ప్రాంతంలో నివసించేవారు గిబియాలో ఉన్న సౌలు వద్దకు వచ్చి, యెషీమోనుకు దక్షిణాన ఉన్న హకీలా మన్యములోని అరణ్యపు కొండ స్థలములయందు మా మధ్య దావీదు దాగియున్నాడు అని రహస్యాన్ని చెప్పారు. జీఫీయులు, రాజా, నీ మనోభీష్టమంతటి చొప్పులా దిగిరమ్ము, రాజువైన నీ చేతికి అతనిని అప్పగించటం మా పని అని చెప్పారు. సౌలు వారిని ప్రశంసించి, మీరు నాయందు కనికరపడినందుకై మీకు యెహోవా ఆశీర్వాదం కలుగునుగాక అని చెప్పాడు. దావీదు ఎక్కడ దాక్కుంటాడో, ఎంతో యుక్తిగా ప్రవర్తిస్తాడో తెలుసుకోవాలని సౌలు జీఫీయులను వివరాలు సేకరించమని పంపించాడు. సౌలు భారీ సైన్యంతో దావీదును పట్టుకోవడానికి బయలుదేరాడు. దావీదు, అతని మనుష్యులు ఈ విషయం తెలుసుకొని అరణ్యంలో ఉన్న మాయోను పర్వతం దగ్గర ఉన్న బండకు దిగిపోయారు. సౌలు ఒకవైపు కొండపై దావీదును చుట్టుముట్టడానికి వస్తున్నప్పుడు దావీదు వేగంగా పారిపోవడానికి ప్రయత్నించాడు. అప్పుడు ఫిలిష్తీయులు దేశంపై దాడి చేస్తున్నారు, త్వరగా రండి అని సౌలుకు వార్త వచ్చింది. దాంతో సౌలు దావీదును వెంబడించడం మానుకుని ఫిలిష్తీయులతో పోరాడడానికి వెళ్ళాడు. అందుకే ఆ ప్రాంతానికి సలా హమ్మాలేకోతు అనగా విభజన బండ లేదా విభాగం యొక్క బండ అని పేరు వచ్చింది. దావీదు ఆ మాయోను అరణ్యం నుండి వెళ్లి ఏన్గెదీ దగ్గర ఉన్న కోటల్లో నివాసం చేశాడు.
సౌలురాజు ఫిలిష్తీయులతో యుద్ధం ముగించుకొని తిరిగిరాగానే దావీదు ఏన్గెదీ అరణ్యంలో ఉన్నాడని అతనికి తెలిసింది. దావీదును పట్టుకోవాలని సౌలు ఇశ్రాయేలీయులందరిలో నుండి 3000 మంది శ్రేష్ఠులైన సైనికులను తీసుకొని బయలుదేరాడు.
కొండమేకలు నివసించే ప్రాంతంలోని బండల దగ్గర వెతుకుతూ సౌలు ప్రయాణిస్తున్నప్పుడు దారిలో ఒక గొర్రెల దొడ్ల దగ్గర ఒక గుహ కనబడింది. సౌలు తన అవసరాల నిమిత్తం ఆ గుహలోకి వెళ్ళాడు. అయితే ఆ గుహ లోపల భాగంలో దావీదు అతని మనుష్యులు దాగి ఉన్నారు. సౌలు ఒంటరిలో తమ కళ్లముందు ఉండటం చూసి దావీదు మనుష్యులు ఆశ్చర్యపోయారు. చూడు, నీ శత్రువును నీ చేతికి అప్పగిస్తాను, నీకు తోచినట్టు చెయ్యి అని యెహోవా నీతో చెప్పిన దినం ఇదే అని వారు దావీదుతో అన్నారు. దావీదు వారి మాట విని సౌలుకు తెలియకుండా అతని పైవస్త్రపు చెంగును కోశాడు. అయితే ఆ పనిచేసిన వెంటనే దావీదు మనసు నొచ్చుకుంది. తన సేవకులతో ఇలా అన్నాడు, ఇతడు యెహోవా చేత అభిషేకమునొందిన రాజుగనుక యెహోవా అభిషేకించిన నా ప్రభువును చంపడానికి నా చెయ్యి అతనిమీద వేయడం యెహోవాకు విరుద్ధం. ఆ విధంగా దావీదు తన మనుష్యులు సౌలును చంపడానికి వీలు లేకుండా వారిని నిలువరించాడు. సౌలు గుహలో తన పని ముగించుకొని వెళ్ళిపోయాడు. సౌలు కొంచెం దూరం వెళ్ళిన తరువాత దావీదు గుహలోంచి బయటికి వచ్చి, నా ఏలినవాడా రాజా అని బిగ్గరగా కేకవేశాడు. సౌలు వెనక్కి తిరిగి చూడగా దావీదు నేలకు సాగిలపడి నమస్కారం చేశాడు. దావీదు సౌలుతో ఇలా అన్నాడు, దావీదు నీకు కీడు చెయ్యాలని చూస్తున్నాడని మనుషులు చెప్పే మాటలు నీవెందుకు వింటున్నావు? నిన్ను చంపడానికి నేడు నాకు అవకాశం దొరికింది. నీ కళ్లతో చూడు. కొందరు నన్ను చంపమని చెప్పినా నేను కనికరించి నేను నా ఏలినవాణ్ణి చంపను, ఎందుకంటే అతడు యెహోవా చేత అభిషేకమునొందినవాడు అని చెప్పాను. నా తండ్రి, చూడు, నిన్ను చంపకుండా కేవలం నీ వస్త్రపు చెంగు మాత్రమే కోశాను. నా వలన నీకు కీడు జరగదని, నాలో ఎలాంటి తప్పిదం లేదని దీని ద్వారా తెలుసుకోవచ్చు. నేను నీకు ఏ పాపమూ చెయ్యని వాడనై ఉండగా నన్ను చంపడానికి ఎందుకు తరుముతున్నావు? నాకునూ నీకునూ మధ్య యెహోవా న్యాయం తీర్చునుగాక అన్నాడు. దావీదు మాటలు వినగానే సౌలు బిగ్గరగా ఏడ్చాడు. దావీదా, నా కుమారుడా, ఈ స్వరం నీదేనా అని అడిగాడు. నీవు నాకంటే నీతిమంతుడవు, ఎందుకంటే నా కీడుకు బదులుగా నీవు నాకు మేలు చేశావు. తన శత్రువు దొరికినప్పుడు అతన్ని క్షేమంగా పంపివేసేవాడెవడు? నీవు ఈరోజు నాకు చేసిన మేలుకు యెహోవా నీకు ప్రతిగా మేలు చేయునుగాక అన్నాడు.
సౌలు కొనసాగిస్తూ, నీవు నిశ్చయంగా రాజు అవుతావని, ఇశ్రాయేలీయుల రాజ్యం నీ చేతిలో స్థిరపరచబడుతుందని నాకు తెలుసు. కాబట్టి నా తరువాత నా సంతతిని చంపివేయకుండునట్లు, నా తండ్రి ఇంటిలో నుండి నా పేరును తుడిచివేయకుండునట్లు యెహోవా మీద నాకు ప్రమాణం చెయ్యి అని కోరాడు. దావీదు దానికి అంగీకరించి ప్రమాణం చేశాడు. తరువాత సౌలు తన దారిన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. కాని దావీదు అతని మనుషులు మాత్రం అప్పటికింకా అరణ్యంలోని తమ బలమైన స్థావరానికి వెళ్ళిపోయారు. సౌలును చంపడానికి అవకాశం ఉన్నా దావీదు అలా చెయ్యలేదు. ఎందుకంటే సౌలు యెహోవా చేత అభిషేకమునందిన రాజు అని దావీదు నమ్మాడు. రాజును తొలగించే అధికారం దేవుడికే ఉందని గుర్తించాడు.
ఇశ్రాయేలీలు అందరూ ఘనంగా గౌరవించే ప్రవక్త అయిన సమూయేలు మరణిస్తాడు. ఇశ్రాయేలీలు అందరూ గుమిగూడి అతని కోసం దుఃఖిస్తారు. సమూయేలును రామాలోని అతని ఇంటి దగ్గర సమాధి చేస్తారు. ఆ తర్వాత దావీదు పారాను అరణ్యానికి వెళ్ళిపోతాడు.
అక్కడ మాయోనులో కర్మేలు అనే ప్రాంతంలో నాబాలు అనే ఒక గొప్ప ధనవంతుడు ఉంటాడు. అతనికి 3000 గొర్రెలు, 1000 మేకలు ఉండేవి. అతని భార్య పేరు అబీగయీలు. ఆమె చాలా తెలివైనది మరియు అందగత్తె. అయితే నాబాలు మాత్రం చాలా మోటువాడు, కఠినమైన స్వభావం కలవాడు. నాబాలు తన గొర్రెల బొచ్చు కత్తిరించుకునే పండుగ సమయం అది. ఈ సందర్భంగా విందులు జరుపుకోవటం ఆచారం. దావీదు, అతని మనుష్యులు ఆ అరణ్యంలో ఉన్నప్పుడు నాబాలు గొర్రెల కాపరులకు మరియు అతని ఆస్తికి ఎలాంటి కీడు రాకుండా ఒక గోడలా ఉండి రక్షణ కల్పించారు. దావీదు ఈ శుభ సమయంలో తమకు రక్షణ కల్పించినందుకు ప్రతిఫలంగా కొంత ఆహారం అడగడానికి 10 మంది సేవకులను నాబాలు దగ్గరకు పంపుతాడు. నీ దాసులకును నీ కుమారుడైన దావీదునకును నీకు తోచిన సహాయం చెయ్యి అని సందేశం పంపించాడు. కాని నాబాలు దావీదు దూతలతో గట్టిగా, అవమానకరంగా మాట్లాడాడు. దావీదు ఎవడు? యెష్షయి కుమారుడు ఎవడు? తమ యజమానులను విడిచి పారిపోయిన దాసులిప్పుడు అనేకులున్నారు. నేను నా ఆహారాన్ని, మాంసాన్ని ఎక్కడ్నుంచో వచ్చిన వీళ్ళకి ఇస్తానా అని చెప్పి వారికి ఏమీ ఇవ్వకుండా తిప్పి పంపాడు. దావీదు సేవకులు తిరిగి వచ్చి జరిగినదంతా చెప్పగానే దావీదుకు విపరీతమైన కోపం వచ్చింది. మీరందరూ మీ కత్తులు ధరించుకొనుడి అని ఆజ్ఞాపించాడు.
దావీదు సుమారు 400 మంది మనుష్యులను వెంటబెట్టుకుని నాబాలు ఇంటిలోని మగవారందరినీ చంపివేయడానికి బయలుదేరాడు. నాబాలు సేవకులలో ఒకడు నాబాలు భార్య అయిన అబీగయీలు దగ్గరకు వచ్చి నాబాలు దూతలతో మాట్లాడిన కఠినమైన మాటలు గురించి, దావీదు తమ ఇంటిపై దాడి చేయడానికి వస్తున్నాడనే విషయం గురించి భయంతో చెప్పాడు. అబీగయీలు ఆలస్యం చేయకుండా తన భర్తకు చెప్పకుండానే వెంటనే పెద్ద మొత్తంలో ఆహారాన్ని, రొట్టెలు, ద్రాక్షరసం, గొర్రెమాంసం, అంజూరపు అడలు తదితరాలను సిద్ధంచేసి గారిదభాల మీద వేయించి దావీదుకు ఎదురుగా బయలుదేరింది. లోయలో ఆమె దావీదును అతని సైన్యాన్ని కలుసుకుంది. వెంటనే గార్దభం దిగి దావీదుకు సాగిలపడి నమస్కరించి, నా ఏలినవాడా, ఈ తప్పు నాదే, పనికిమాలిన నా భర్తయైనా నాబాలు మాటలు పట్టించుకోవద్దు. అతని పేరుకు తగ్గట్టుగానే అతని బుద్ధి ఉంది. నాబాలు అంటే తెలివిలేనివాడు అని అర్థం. యెహోవా మిమ్మల్ని రక్తపాతం నుండి కాపాడడానికి నన్ను పంపించాడు. మీ శత్రువులు నాబాలులాగే అవ్వాలి. యెహోవా తప్పక మీకు స్థిరమైన రాజ్యాన్నిస్తాడు అను వినయంగా మరియు తెలివిగా మాట్లాడింది. దావీదు అబీగయీలు మాటలు విని శాంతించాడు. నిన్ను పంపిన యెహోవా స్తుతింపబడునుగాక. రక్తపాతం జరగకుండా నీవు నన్ను అడ్డగించావు. నీవు క్షేమంగా నీ ఇంటికి పో, నీ మాట విన్నాను అని చెప్పి ఆమె తెచ్చిన కానుకలు తీసుకొని తన కోపాన్ని విడిచిపెట్టాడు.
అబీగయీలు తిరిగి ఇంటికి వచ్చినప్పుడు నాబాలు రాజులా విందు చేసుకుంటూ మద్యం మత్తులో ఉన్నాడు. అందుకే ఆమె ఆ రోజు రాత్రి దావీదుతో జరిగిన విషయం చెప్పలేదు. మరుసటి రోజు ఉదయం నాబాలు మత్తు వదిలిన తరువాత అబీగయీలు జరిగిందంతా అతనికి చెప్పింది. ఆ మాట వినగానే నాబాలు గుండె కొట్టుకోవడం ఆగిపోయి రాయిలా మారిపోయాడు. సుమారు 10 రోజులు తరువాత యెహోవా నాబాలును కొట్టగా అతడు చనిపోయాడు. నాబాలు చనిపోయాడని దావీదు విన్నప్పుడు, నాబాలు చేసిన అవమానానికి నా పక్షాన న్యాయం తీర్చి నన్ను కీడు చేయకుండా ఆపిన యెహోవా స్తుతింపబడునుగాక అని అన్నాడు. ఆ తరువాత దావీదు అబీగయీలు దగ్గరకు దూతలను పంపి తనను పెళ్లి చేసుకోమని కోరాడు. అబీగయీలు వెంటనే అంగీకరించి దావీదుకు భార్యగా మారింది.
దావీదు యెజ్రెయేలుకు చెందిన అహీనోయమును కూడా భార్యగా చేసుకున్నాడు. దావీదు అప్పటికే సౌలు కుమార్తె అయిన మీకాలను వివాహం చేసుకున్నప్పటికీ ఇప్పుడు ఆమెతో పాటు అహీనోయము కూడా దావీదు భార్యగా ఉంది. ఇంతలో సౌలురాజు తన కుమార్తె అయిన మీకాలును, అంటే దావీదు మొదటి భార్యను, లాయీషు కుమారుడైన పల్తీకి ఇచ్చి వివాహం చేస్తాడు. పల్తీ గల్లీము అనే గ్రామానికి చెందినవాడు.